INQUILAB TV prime time news కి స్వాగతం. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం చిల్లంగి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి, శ్రీ అష్టలక్ష్మి సమేత లక్ష్మీనారాయణ స్వామి వారి ఆలయ అభివృద్ధి, పలు విగ్రహాల ప్రతిష్ఠ నిమిత్తం గొల్లప్రోలు గ్రామానికి చెందిన ముమ్మిడి వీర వెంకట రాజ్యలక్ష్మి తన భర్త స్వర్గీయ రామాంజనేయులు జ్ఞాపకార్థం తన కుమారులైన వీర వెంకట సూరిబాబు, కోడలు గౌరీ పార్వతి, చిన్న కుమారుడు నరసింహమూర్తి, కోడలు గంగా భవానీలతో కలిసి ఆలయ అభివృద్ధి కమిటీకి పది లక్షల రూపాయల విరాళం అందజేశారు. గత కొన్ని సంవత్సరాలుగా ఆలయంలో జరుగుతున్న పలు అభివృద్ధి కార్యక్రమాలను స్వయంగా పరిశీలించి సంతృప్తి చెందిన రాజ్యలక్ష్మి కుటుంబ సభ్యులు తమ వంతు సహకారం అందజేయాలనే సంకల్పంతో ఈ విరాళం స్వామివారికి సమర్పించినట్లు తెలిపారు. ఆలయాల నిర్మాణానికి స్థలం సమకూర్చిన పాలాట్ల భగవతి లక్ష్మీదేవిని ప్రత్యేకంగా అభినందించారు. భవిష్యత్తులో ఈ రెండు ఆలయాలు మరింత అభివృద్ధి చెందాలని, తద్వారా భక్తులకు స్వామివారి సంపూర్ణ అనుగ్రహంతో పాటు కరుణా కటాక్షాలు లభించాలని సదుద్దేశంతో తమ కుటుంబ సభ్యులు ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. ఆలయ అభివృద్ధికి అహర్నిశలు శ్రమిస్తున్న ఆలయ అభివృద్ధి కమిటీని ప్రత్యేకంగా ప్రశంసించారు. భవిష్యత్తులో మరిన్ని దైవ కార్యక్రమాలు నిర్వహించాలని ఆశాభావం వ్యక్తం చేశారు. ఆలయంలో జరిగే వివిధ కార్యక్రమాలకు తమ వంతు సహకారం ఎల్లప్పుడూ ఉంటుందన్నారు. ఆలయ ధర్మకర్త స్వర్గీయ ఆరాధ్యుల శ్రీనివాస శర్మ కుమారుడు వేద పండితుడు ఆరాధ్యుల లక్ష్మీ నరసింహ శర్మ, ఆలయ ప్రధానార్చకుడు మురళీ శర్మ, సాయి శర్మలు ప్రత్యేక పూజలు నిర్వహించగా రాజ్యలక్ష్మి కుటుంబ సభ్యులు స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఆలయ అభివృద్ధికి మేము సైతం అంటూ ముందుకొచ్చిన రాజ్యలక్ష్మి కుటుంబ సభ్యులకు ఆలయ అభివృద్ధి కమిటీతో పాటు గ్రామస్తులు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
అయిపోయినాయి, కొంచెం కోడగట్టు పెట్టేసి వద్దు, మళ్ళీ రావాలి కదా వెనక్కి మళ్ళీ.
అదే ఇక్కడ ఉంది కానీ రానండి ఎలా సానపడ్డాడు ఇక్కడ ఉంది కానీ ఎవరు ఉంటారు.
కాకినాడ వెళ్తాయి.
కాకినాడ వెళ్తానండి ఈరోజు. కాకినాడ నుంచి రావాలి.
సామర్లకోట అయితే ఉండిపోవాల్సిందేనండి, మరి దూరం అయిపోద్ది, మళ్ళీ
సామర్లకోట అయితే ఇలా
అదే అదే
రావాలి, ఇలా
షార్ట్ కట్ ఉంది,
మళ్ళీ ఎక్కడికి చుట్టూ
వెళ్ళిపోవాలి కదా.
వెళ్ళిపోయి వచ్చింది.
తిరగాలంటే ఇబ్బంది అయిపోతుంది.
పద.
లక్ష్మీనారాయణ దేవత కరుణాకటాక్ష తెల్లవారు సంప్రోక్షణ అయింది. ఇప్పుడు పూర్తిగా అలంకరణ ఇంకా చేయలేదు స్వామివారు. పూర్తిగా అలంకరణ సాయంత్రం అవుతుంది అన్నమాట. ఆ నేత్రాలు గట్రా నామం గట్రా మొత్తం ఆభరణాలు గట్రా మొత్తం సాయంత్రం వస్తుంది.
మరి అలంకారం.
అయిపోయింది కూడా.
శ్రీచాంద్రమానస్య విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే వర్ష భాద్రపదమాసే బహుళపక్షే పాడ్యమి
పెండింగ్ ఒకటి ఉండిపోయింది.
జాగ్రత్త.
గంగా భవానీ నామధేయస్య సాగరం పశ్చామ్యం సాగరం
అందుకే అంటున్నాను మిమ్మల్ని, మీరేం
ఐశ్వర్యాభివృద్ధి ద్వారా శ్రీ లక్ష్మీకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం.
అలా ఆల్రెడీ
ఓం నమో నారాయణాయ నమః. ఆర్తానందప్రశమనే దీక్షితం ప్రపంచమశేషదాధారం లక్ష్మీనారాయణం భజే.
ప్రాబ్లం ఉంటే రిటర్న్ అది
అపాగణాంభోజం ఆపద్బాంధవం సురం అశేషవిపశాంత్యర్థం లక్ష్మీనారాయణ
అది మరి రిటర్న్ అయిపోయింది వచ్చింది కదా, వచ్చినాక ఏం చేశారంటే.
అష్టలక్ష్మీ సమేత శ్రీ లక్ష్మీనారాయణ దేవతా అనుగ్రహ నమో నారాయణ వాసుదేవాయ అనుగ్రహ నమో నారాయణ వాసుదేవాయ నమో నమః. అభీష్టఫలాయ ప్రసాద లక్ష్మీనారాయణ దేవతా అనుగ్రహ
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.